ఆర్బీఐ కొత్త రూల్ తీసుకురాబోతోంది. లోన్తో మీరు ఫోన్ కొంటే ఒకవేళ ఆ లోన్ కట్టకపోతే కనుక మీ ఫోన్ ఆటోమేటిక్గా లాక్ చేసే అధికారాన్ని కన్జ్యూమర్స్కి ఇవ్వబోతున్నారు. ఎస్, మీరు ఎవరి దగ్గర నుంచి అయితే ఫోన్ కొనుక్కుంటున్నారో వాళ్ళు మీకు ఫోను అమ్మే సమయంలోనే డైరెక్ట్ పేమెంట్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండదు, అలాగే ఈ సమస్య కూడా రాదు. దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని ఫోన్స్లో ఈ ఫ్యూచర్ ఇప్పటికే రన్ అవుతుంది. శాంసంగ్ లాంటి ఫోన్స్లో అయితే కనుక మీరు ఒక నెల ఈఎంఐ కట్టకపోయినా, లేకపోతే లోన్ సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయినా, లోన్ ఆలస్యం చేసినా సరే ఒక టైం పీరియడ్ వరకు మీకు ఇన్ఫర్మేట్ చేస్తూ ఉంటారు. మీ నుంచి రెస్పాన్స్ ఏమీ లేకపోతే కనుక ఒక్క నెల లోన్ కట్టకపోయినా సరే మీ ఫోను ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. దానికి సంబంధించిన యాప్ వాళ్ళు ముందే ఇన్స్టాల్ చేసిస్తారు. అలాగే ఆ యాప్ వల్ల మీ డేటా కానీ లేకపోతే మీ ప్రైవసీ కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ముందే కస్టమర్కి చెప్పే ఫోన్ని సెల్ చేస్తారు. సో ఒకటే ప్రాబ్లం ఏంటంటే మీరు సకాలంలో లోను చెల్లించకపోతే, ఈఎంఐ కట్టకపోతే, రెస్పాండ్ కాకపోతే మాత్రమే వాళ్ళ యాక్షన్ తీసుకుంటారు ఫోన్ పనిచేయకుండా చేయడం కోసం. అలాగే ఈ టైంలో ఎవరూ కూడా లోన్స్ ఎగ్గొట్టకుండా, లేకపోతే లోన్స్ పేరుతో ఫోన్లు తీసుకొని ఎస్కేప్ అయిపోయి ఈ క్రైమ్స్కి ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళందరికీ చెక్ పెట్టేందుకు ఇక నుంచి ఇప్పటివరకు కొన్ని ఫోన్స్లో ఆల్రెడీ ఫ్యూచర్ రన్ అవుతోంది. ఇక మీద అన్ని ఫోన్స్కి కూడా ఈ ఫ్యూచర్ అందుబాటులో తీసుకురావడానికి ఆర్బీఐ ఇప్పటికే పర్మిషన్స్ కూడా ఇచ్చేసింది. సో ఇక నుంచి మీరు ఏ ఫోను లోన్ మీద తీసుకున్నా సరే లోన్ కట్టకపోతే మాత్రం ఆటోమేటిక్ లాక్, మీకు ఫోను పనిచేయనే పనిచేయదు. ఎప్పుడైతే మీరు లోన్ పేమెంట్ పే చేస్తారో the next minute నుంచే మీ ఫోన్ అన్లాక్ అవుతుంది. మళ్ళీ మీకు యథావిధిగా ఫోన్ యూస్ చేసుకోవచ్చు.